Welcome to Omega India TV news. మంగళవారం మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ నందు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఏఎన్ఎంలతో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మాతా శిశు మరణాల నియంత్రణపై ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. గర్భం దాల్చిన మహిళలు పిహెచ్సి, ప్రభుత్వ ఆసుపత్రులలో వివరాలు నమోదు చేసుకుని మందులు, పౌష్టికాహారం తీసుకునేలా చర్యలు తీసుకోవాలన్నారు. రక్తహీనత, అధిక రక్తపోటు, మధుమేహం, సి సెక్షన్, కామెర్లు, క్షయ, పిండం ఎదుగుదలకు ముందు రక్తస్రావం తదితర వాటిపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ జాతీయ ఆరోగ్య మిషన్ ద్వారా శిక్షణ ఇస్తున్నామన్నారు.
ఇకపై జిల్లాలో ఎలాంటి మాతా శిశు మరణాలు సంభవించకుండా చూడాల్సిన అవసరం ఉందని, ఈ విషయాన్ని ప్రభుత్వ వైద్యులు, ఏఎన్ఎం, ఆశా కార్యకర్తలు సవాలుగా తీసుకోవాలని తెలిపారు. ఆయా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, గ్రామాల పరిధిలో ఒక్క మాతా శిశు మరణం సంభవించకూడదన్న లక్ష్యంతో పనిచేస్తే మాతా శిశు మరణాలు తగ్గిపోతాయన్నారు. గత 3 నెలలతో పోలిస్తే జిల్లాలో మాతా శిశు మరణాల సంఖ్య తగ్గిందని, ఇందుకుగాను జిల్లా కలెక్టర్ వైద్య అధికారులు, ఆశా కార్యకర్తలను అభినందిస్తూ మాతా శిశు మరణాలు లేని జిల్లాగా మెదక్ జిల్లాను తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Sriram, deputy MHO Tufran Gnaneshwar, doctor Naveen, veterinary health programme officer doctor Srujana, doctor Rohini, సంబంధిత ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
సర్వీస్ అనేది ప్రొవైడ్ చేయాలనేసి అప్పుడే డిసైడ్ చేసుకొని కూడా ఏమేమి మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమేమి రెక్టిఫై చేయాలనేసి కూడా వాటన్ని కూడా వర్కౌట్ చేస్తాం. సో అవన్నీ వర్కౌట్ చేస్తే ఒక 2 ఇయర్స్లో డెత్స్, ఓన్లీ 3 డెత్స్ ఏమైతే జరిగినాయి అనేసి అంటే ఆ ఓన్ ఫ్యామిలీ వాళ్ళ మిస్టేక్ వల్ల జరిగిన డెత్స్ ఒక 3 ఉంటే, వేరే 18 డెత్స్ కూడా అవాయిడబుల్ డెత్స్ ఉన్నాయి. దృష్టిలో పెట్టుకొని ఇంకా జాగ్రత్తగా మనం మానిటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అట్లా ఇప్పుడు మళ్ళీ మెడికల్ ఆఫీసర్స్ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. ఈచ్ కేస్ బై కేసు పర్సనల్గా అందరితో డిస్కస్ చేయాలా. ఎవ్రీ ట్రైమిస్టర్కి కూడా వాళ్ళ ఇంప్రూవ్మెంట్ మనం మానిటర్ చేస్తూ ఉండాలి. ఎక్కడ కూడా మనము వాళ్ళ రిస్కీ కేసెస్లో తీసుకొని వెళ్ళొద్దు అనేసి. సో దయచేసి కొద్దిగా మీరు
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.